Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడకుండా విలేజ్ స్టైల్లో మా నాన్నమ్మ చేసే రొయ్యపొట్టు కారాన్ని అయితే చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ని అయితే చూపిస్తానండి. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి 100 గ్రాముల వరకు రొయ్య పొట్టును తీసుకున్నానండి. కొంచెం చింతపండు, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఒక 15 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని అయితే ముక్కలు కట్ చేసుకుంటానండి. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ముందుగా అయితే రొయ్య పొట్టుని ఫ్రై చేసుకుందామండి. సరే కదా, రొయ్య పొట్టు అయితే చాలా క్లీన్గా ఉందండి. ఈ రొయ్య పొట్టునైతే చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలండి దగ్గరుండి. నేనైతే దీన్ని వాటర్లో నానబెట్టుకున్న తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టుకొని ఆరిన తర్వాత ఫ్రై చేసుకొని కారపొడిని ప్రిపేర్ చేసుకుంటానండి. నేనైతే నా పద్ధతిలో నేను ఎలా చేసుకుంటానో చెప్పాను కదండి. మా నాన్నమ్మ ఏ విధంగా చేసిద్దో ఆ విధానాన్ని మీకు చూపిస్తున్నాను. ఇదైతే ఫ్రై అయ్యి చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. ఇదైతే ఫ్రై అయిపోయిందండి, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల పాటు చల్లారబెట్టుకుందామండి. ఈలోపు ఎండుమిర్చిని అయితే ఫ్రై చేసుకుంటాను. వీటిని కూడా చిన్న మంట మీద నీట్గా ఫ్రై చేసుకోవాలండి. అండి, ఎండుమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ వేడి ప్యాన్లోనే ఇలాగే ఉంచేస్తానండి. ఇంకా కొంచెం ఫ్రై అవుతాయి అన్నమాట ఈ వేడికి. చూస్తున్నారు కదండి, ఈ రొయ్య పొట్టునైతే ఇలా చాట్లో వేసేసుకునేది నానమ్మ. చేత్తో ఇలా అనేదండి. చేత్తో ఇలా అనడం వల్ల ఇసుక ఏమన్నా ఉంటే అవంతా బయటకు వచ్చేస్తుందండి. అలా అని మరీ ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేస్తూ అనకూడదండి, పొడి అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే చెరిగి తీసుకొస్తాను. చూసారు కదండి, ఎలా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదండి, చక్కగా రొయ్య పొట్టునైతే చెరిగి విధంగా తీసుకొచ్చాను. ఈ కారపొడి ప్రిపేర్ చేస్తున్నాను కదండి మా నాన్నమ్మ స్టైల్లో. ఇప్పుడైతే నాకు ఒక మెమరీ గుర్తొస్తుందండి. మా నాన్నమ్మ అయితే రొయ్య పొట్టుని ఇలాగే నీట్గా క్లీన్ చేసి ఇలా చాట్లో తీసుకొచ్చి రోడ్డు దగ్గర అయితే పెట్టేదండి. మేము దగ్గరుండి చూస్తూ ఉండేవాళ్ళం అనమాట. మా నాన్నమ్మ పక్కకి వెళ్ళినప్పుడు ఈ రొయ్య పొట్టునైతే మా తమ్ముడు వాళ్ళు నేనైతే తీసుకొని తినేసేవాళ్ళమండి. మళ్ళీ ఆమె గమనించి వచ్చి చూసేదండి. చూసి ఏంటమ్మా నేను చాలా పెట్టాను కదా, కొంచెం ఏముంది అని చెప్పి అడిగేదండి. అడిగితే కుక్క తినేసిందమ్మా అని చెప్పేవాళ్ళం అనమాట. ఆ తర్వాత మళ్ళీ చెప్పేవాళ్ళమండి, తిన్నాంలే అమ్మా అని చెప్పి, ఏమనేది కాదు. అంత బాగుంటుందండి రొయ్య పొట్టు. ఎండుమిర్చి కూడా చల్లారిపోయినాయండి, రోట్లో వేసుకొని దంచుకుందాము. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి.
కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నానండి. చింతపండు వేసుకోవటం వల్ల కారం అంత స్పైసీగా అనిపించదు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా. చూసారు కదండి, చక్కగా ఈ చింతపండు కూడా ఈ కారపొడిలో కలిసిపోయేటట్లుగా దంచుకోవాలి. ఇలా నీట్గా కలిసిపోయిందండి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ రొయ్య పొట్టును కూడా వేసేసుకుందాము. చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలా నలిపితే నలిగిపోయిద్ది. చూసారు కదండి, కారపొడిని అయితే నీట్గా దంచేసుకున్నాను. ఫైనల్లో అసలైన ఇంగ్రీడియంట్ అండి ఇది. ఇది వేస్తేనే ఈ కారపొడి అసలైన టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ కారపొడిలో రొయ్యలు ఎంత ఇంపార్టెంటో వెల్లుల్లిపాయలు కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది వెల్లుల్లిపాయ. చూసారు కదండి, కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. మంచి వాసన వస్తుందన్నమాట. చూసారు కదండి, గుమగుమలాడే రొయ్యపొట్టు కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. ఒక చుక్క ఆయిల్ కూడా లేకుండా చాలా సింపుల్గా చేశాను కదండి విలేజ్ స్టైల్లో. వేడి వేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం ఉంటే కనుక నెయ్యి కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్ అనమాట. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.